Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎందుకంటే ఎప్పటికప్పుడు మీకోసం మంచి ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తున్నాను. సో మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు బెంగళూరు నేషనల్ హైవే మీద నుంచి బూర్గుల జంక్షన్ ఉంది. ఇది అక్కడ ఈ బూర్గుల జంక్షన్ నుంచి జస్ట్ మనం ఒక 500 మీటర్స్ వచ్చామండి, అంతే. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా డిటిసిపి లేఅవుట్ అనమాట. మొత్తం చూడండి, డిటిసిపి లేఅవుట్. మనకు వెనక పక్కల వీగార్డ్ కంపెనీ కూడా ఉంది. ఇది ఎక్కడైతే మనకేంటంటే వీగార్డ్ ఎలక్ట్రానిక్ ప్రొడక్ట్స్ తయారు చేసేది అనమాట ఇది. సో ఇక్కడ మనకేంటంటే ఇక్కడ నుంచి మనకు టోల్ గేటు చాలా దగ్గరలో ఉంటుంది, రాయికల్ టోల్ గేటు. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి ఎయిర్పోర్ట్ అయితే జస్ట్ ఒక 30 మినిట్సే జర్నీ. సో అట్లనే ఇక్కడ జడ్చర్ల ఎస్ఈజెడ్, పోలేపల్లి ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో అది కూడా మనకి ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. 10 to 12 kilometres ఉంటుంది. సో ఓవరాల్గా మంచి ఎంప్లాయ్మెంట్ ఉన్న జోన్లో మనకు రాబోయే రీజనల్ రింగ్ రోడ్ కూడా దీనికి సరౌండింగ్లోనే రాబోతుంది అనమాట. రాబోయే రీజనల్ రింగ్ రోడ్డు, ఈ రీజనల్ రింగ్ రోడ్డుకి దగ్గరగా డిటిసిపి లేఅవుట్లో మనకు ఆల్రెడీ అబ్జర్వ్ చేయొచ్చు, డాంబర్ రోడ్ అనమాట అది. సో అక్కడి నుంచి ఈ వెంచర్లో సెంటర్ రోడ్డుకే జస్ట్ ఒక మూడో ప్లాట్ అనమాట మన ప్లాటు. ఇక్కడ మొత్తం మనకు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం 3 ప్లాట్లు ఉన్నాయి. సో 200 గజాల ప్లాట్లు అయితే మొత్తం మనకు 3 ఉన్నాయి అనమాట. 1 2 3. సో మొత్తం అబ్జర్వ్ చేయొచ్చు, 3 ప్లాట్లు పక్క పక్కనే ఉన్నాయన్నమాట మొత్తము. ఇక్కడ చూడొచ్చు. సో ఆల్రెడీ మనం కూడా ఏంటంటే ఇట్లా మొత్తం ఒకటే బిట్టుకుంది కాబట్టి తీసి పెడితే ఇట్లా కాంపౌండ్ వేసుకొని మంచిగా ఇట్లా ఫామ్ హౌస్ కానీ ఏదైనా రెంటల్ పర్పస్ కానీ ఇన్వెస్ట్మెంట్ లాగా కానీ కూడా చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా 600 గజాల ప్లాటు ఒకటే దగ్గర ఉంది. మీకు కావాలంటే ఫుల్ కావాలంటే 1-2 ప్లాట్లు కూడా దీంట్లో మనం ఇప్పించడానికి అయితే వీలవుతుంది.
East face.
So ఇంకోటి ఏంటంటే మనకు ప్లాట్స్ అనేటివి ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది main point. So east facing plots ఇవి 3 ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, 600 గజాలు ఉంది. రోడ్డుకి బెంగళూరు హైవేకి చాలా దగ్గర ఉంది, ఎయిర్పోర్ట్ కూడా దగ్గర ఉంది, పక్కనే ఎస్ఈజెడ్ కూడా దగ్గరే ఉంది. మంచి లొకేషన్ అనమాట. సో ఫుల్ డీటెయిల్స్ కావాలైతే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.